Srirama పట్టాభిషేకం ayodhyaలో శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠా మహోత్సవాన్ని పురస్కరించుకుని బీజేపీ తెలంగాణ ఎండోమెంట్ సెల్ ఆధ్వర్యంలో Hyderabad తార్నాక ఉస్మానియా యూనివర్సిటీ శివాలయంలో శ్రీరామ పట్టాభిషేకాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నటుడు tanikella bharani, బిజెపి మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ayodhyaలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో వారం రోజుల నుంచి ప్రతి దేవాలయంలో చుట్టూ పరిసరాలను శుభ్రం చేస్తున్నామని, రాముని అక్షంతలు ప్రతి ఇంటికి చేరేలాగా చేశామని, దేశం మరియు ప్రపంచమంతా రాముని ప్రతిష్ఠ కోసం ఎదురు చూస్తోందని, ఇలాంటి గొప్పదనాన్ని మనం అందరం మతానికి అతీతంగా ఒక పండుగలా చేసుకోవాలని సంతోషాన్ని వ్యక్తం చేశారు.
రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మానికి రూపం ఉంటే అది రాముడిలా ఉంటుంది అని చెప్పిన వాడు ఎవడు? శత్రువు మారీచుడు. అలాంటి వ్యక్తిత్వం మన రాముడు. నేను శివపరమైన పాటలు చాలా రాశాను, కానీ అందులో నాకు అభేదం ఉంది. ఎందుకంటే నేను నాటకరా శివ ఆటకర కేశవ అన్నాను. ఒక నాణ్యానికి రెండు వైపులా. ఒక సందర్భంలో
ఆయన మర్చిపోకుండా ఇస్తారట. ఇది రామనియమం. నిజంగా ప్రేమతో రాజు అయిన ఈ సమయంలో మనస్సులో ఒక మంచి కోరిక, లోకానికి మనకి ఉపయోగపడే కోరిక ఒకటి కోరుకోండి అందరూ కూడా ఒకసారి. ఎందుకంటే సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి జాచతే అభయం సర్వభూతేభ్యో దదామి ఏతద్ వ్రతం మమ అని నా నియమం అన్నాడు. ఒకసారి చేతులు చాపి, లేదు కొమ్ములు చాపి.
దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక పండగమైనటువంటి వాతావరణంతో అందరూ కూడా రామ ప్రాణ ప్రతిష్ఠ ayodhyaలో జరగబోతున్నటువంటి ఒక ఏదైతే కార్యక్రమం ఉందో దాదాపు అందరూ కూడా వారి టీవీల ముందు ayodhyaలో కొంతమంది ఇది ప్రత్యక్షంగా చూసేటటువంటి ఒక ఒక అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రామ ప్రాణ ప్రతిష్ఠ అవుతున్న సందర్భంగా భారతీయులందరూ కూడా ఈరోజు ఒక పండుగలానే భావిస్తున్నారు. గత వారం రోజులుగా మందిరాన్ని శుద్ధి చేయడము, స్వచ్ఛ తీర్థు, అదేవిధంగా రాముడి పట్టాభిషేకం చేయడం అనే కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి నిర్వహిస్తున్నటువంటి ఒక ఎండోమెంట్ సెల్ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరిగింది. దానికి tanikella bharani గారు రావడము, రాముడి మీద పాటను రిలీజ్ చేయడము, వారు కూడా పాడారు. ఇది ఒకవైపు అయితే రామ జన్మభూమికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని కొన్ని రాజకీయ పార్టీలు దాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఇది ఒక పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. అన్ని పార్టీలు చేసుకుంటారు, అన్ని పార్టీలు చేసుకోవచ్చు, దానికి ఎవరు కూడా అభ్యంతరం ఉండకూడదు. అందరూ కూడా ఈ దేశంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా రాముణ్ణి దేవుడి కింద కాదు, రాముణ్ణి ఒక వ్యక్తి కింద, ఒక మర్యాద పురుషుడి కింద మనం భావిస్తాం. కాబట్టి ఆ రోజు మహాత్మా గాంధీ గారు ఈ దేశంలో రామరాజ్యం రావాలన్నారు, కానీ దానికి మతంతో సంబంధం లేదు. కాబట్టి అయినా కూడా దాన్ని కొంతమంది దాన్ని మతంతో పోల్చి ఏదో రాజకీయ కార్యక్రమం కింద చిత్రించే ప్రయత్నం చేసి కొంతమంది స్వాముల్ని వారు కొంత వారి వైపు చేసుకొని రాజకీయమైనటువంటి ధ్వనిని వినిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది రాజకీయాలకు అతీతంగా దేశవ్యాప్తంగా అందరూ కూడా పాల్గొనాలి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఒక ద్వంద్వ నాళిక, ద్వంద్వ ప్రణాళిక అవుతుందో, వారి యొక్క ద్వంద్వ స్టాండ్ అవుతుందో దాన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉంది. ఒకవైపు మేమే తలుపులు తెరిచాము, మేమే మందిరానికి కారకులైనామని ఒకవైపు చెప్తూ ఉంటారు. మరి ఒకేమో మందిరానికి ఆ ప్రాణప్రతిష్ఠ రమ్మంటే మేము రాము, మా హిందువుల ఓట్లు కన్నా ముస్లిం ఓట్లు ఎక్కువ అనేటువంటి భావన ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి ఈ యొక్క ఇటువంటి యొక్క ధోరణి మానుకొని రేపు ప్రాణ ప్రతిష్ఠ ఇది అందరి ఒక భారతీయుల యొక్క పండుగలానే భావించాలని చెప్పి కూడా అన్ని రాజకీయ పార్టీలను కోరుతా ఉన్నాం.
ayodya బాలరాముడి ప్రతిష్ట సందర్భంగా ఈరోజు ఇక్కడ శివాలయంలో ఏర్పాటు చేసినటువంటి యొక్క శ్రీరామ పట్టాభిషేకము చాలా దిగ్విజయంగా జరిగింది. ఆ యొక్క శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని హిందూ అయిన ప్రతి ఒక్కరు కూడా గర్వించదగిన విషయం. ఎన్నో కొన్ని వందల సంవత్సరాల నుండి పోరాటాలు, లక్షల మంది ప్రాణత్యాగాల తర్వాత ఈరోజు మన ayodhyaలో బాలరాముని ప్రాణ ప్రాణప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ఆ సందర్భంగా ముందుగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క రామ పట్టాభిషేకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా tanikella bharani గారు, ఎక్స్ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు, ఇంకా చాలామంది ముఖ్యులు కూడా తార్నాక డివిజన్ ఫార్మర్ డీజీపీ జయచంద్ర గారు, మరి చాలామంది ముఖ్యులు కూడా ఇక్కడ విచ్చేసినారు. ఆ యొక్క శ్రీరామ పట్టాభిషేకాన్ని కనుల విందుగా వీక్షించి వారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకొని వారి ఆశీర్వచనాలు తీసుకొని అందరూ కూడా క్షేమంగా ఉండాలని ఆ యొక్క అర్చకుల స్వాముల వారు ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. అందరూ కూడా శ్రీరాముని పట్టాభిషేకం కాకుండా శ్రీరాముని నడిచిన యొక్క నడవడిని మనందరం కూడా నడవాలి. మనందరం హిందువులై ఉండి ఈ హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి యొక్క సమయం ఆసన్నమైంది. అందరూ కూడా నడుం కట్టి ఈ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.